Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ధృతరాష్ట్రాదులు నా రక్షణ లేకుండా ఎలా జీవి జీవిస్తారనే అజ్ఞానాన్ని, ఆందోళనని విడిచిపెట్టు. నువ్వు అనుకుంటున్నావు మాట మాటికి ధృతరాష్ట్రుడు పాపం కళ్ళు కనపడవు, గాంధారి కూడా అటువంటిదే, పినతండ్రి నాకు కావలసిన వాడు, ముసలాళ్ళు అయిపోయినారు, నా రక్షణ కావాలి కదా, నా రక్షణ లేకోకుండా ఎట్లా బతకగలరు వాళ్ళు, ఎక్కడున్నారో, ఏ అడవిలో వెళ్ళిపోయారో అనే ఒక భ్రమ వదిలేసేవయ్యా. నీ రక్షణ ఏమిటి? పరమాత్ముడి రక్షణ రక్షణ ఉంది కదా, వాడు ఖండిత రక్షిస్తున్నారు. నువ్వు రాజ్యాన్ని కోల్పోయినప్పుడు నిన్ను రక్షించలేదా? రాజ్యాన్ని మళ్ళీ నువ్వు చక్రవర్తిగా అయినప్పుడు నిన్ను రక్షిస్తున్నాడు కదా. అన్ని అవస్థలందు పరమాత్ముడే కదా. ఎందుకు ఈ అజ్ఞానంతో ఏడుస్తున్నావు? ఎందుకు చాలా బాధపడుతున్నావు? అటు ఇటు తిరుగుతూ ఏ కార్యక్రమాన్ని చేయకోకుండా ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు ఇదే దుఃఖపడుతున్నావే నువ్వు, బాగుందా? అని నా రక్షణ లేక నీ రక్షణ ఏమిటి? పరమాత్ముడి రక్షణ ఉంది కదా అనే అజ్ఞానాన్ని, ఆందోళనను విడిచిపెట్టయ్యా నువ్వు. అయ్యే పనులు చూడయ్యా నువ్వు. ఈ దేహము పంచభూతాలతో నిర్మించబడింది కదా. కాలానికి, ప్రారబ్ధ కర్మకు, త్రిగుణాలకు వశమై ఉంటుంది కదా. కొండ చిలువ చేత మృంగబడిన వాడు ఇతరులను రక్షించేటట్లు ఈ దేహం ఎవరినీ కాలం నుండి రక్షించలేదని తెలుసుకో. అంటే కొండ చిలువ చేత మృంగబడిన వాడు, వాడు ఎట్లా మింగబడే లోపల ఉండినటువంటి వాడు ఇతరుని ఎట్లా రక్షించే ఎట్లేటట్లు ఎట్లా రక్షిస్తాడు? ఈ దేహం ఎవరిని కాలం నుండి రక్షించలేదని తెలుసుకో. ఎట్లా కొండ చిలువ మింగిపోయి లోపల ఉండిన తర్వాత వాడు అనుకుంటే ఏం ప్రయోజనం, నన్ను ఎవరు రక్షించలేరు అని. అయిపోయింది నీ కథ, లోపలికి వచ్చేసావు, ఇక దాంట్లో ఉండిపోతున్నావు, ఈ ఈ జీవితం నుంచి వెళ్ళిపోతున్నావు, నువ్వు శరీరాన్ని వదులుతున్నావు. మనం అనుకుంటే ఏం ప్రయోజనం? సత్తు పోయిన తర్వాత, ఆ సత్తు వెళ్ళిన తర్వాత దుఃఖిస్తే ఏం ప్రయోజనం? జీవులలో చేతులు గల ప్రాణులు, చేతులు లేని వాటిని, నాలుగు కాళ్ళ జంతువులు, కాళ్ళు లేని జంతువులను, ఇంకా పెద్ద జంతువులు, చిన్న జంతువులను తిని బ్రతుకుతూ ఉంటాయి కదా. మనం చూస్తూనే ఉన్నాం కదా.
అడవిలో ఒక జింకపిల్ల పెడుతుంటే ఒక పులి వస్తూ ఉంటే ఇంక మనం అనుకోవాలి కదా తినేస్తుంది అన్నది. ఒకదాన్ని తిని ఒకటి బతుకుతుంది. ప్రపంచం అటువంటిది. పెద్ద చేప చిన్న చేపను మింగేస్తుంది. చిన్న చిన్న చేపలు ఉండవు, చచ్చిపోతున్నాయి. పెద్ద చేప బతుకుతుంది. కానీ ఆ చిన్న చేపల సంతానం కోట్ల కోట్లు. ఎందుకంటే పెద్ద చేపలు తినటానికే పుడుతున్నాయేమో అనిపిస్తుంది కూడా. అట్లా ఒకరిని తిని ఒకరు బతుకుతున్నారు, ఒకరిని ఏడిపించి ఒకరు బతుకుతున్నారు. లోకం యొక్క తీరే ఇంత. బాగా జ్ఞాపకం పెట్టుకో రాజా, ఈ జగత్తంతా భగవంతుడే అయి ఉన్నాడు కదా. ఈ జగత్తంతా కూడా ఆ జగత్తు లోపల ఉండేవాడు బయట ఉండేవాడు ఆయనే. ఆయన చైతన్య రూపుడు. ఆయన తన మాయాశక్తితో అన్నిటిలోనూ లోపల బయట అనేవి రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. అనేక రకాలుగా ఉన్నాయి, అనేక రూపాలుగా ఉన్నాయి, అనేక విచిత్రాలతో ఉన్నాయి. నువ్వు మాత్రం అంతటా ఆయన్నే దర్శించు, అంతేగాని దుఃఖించకు. సోయమద్య మహారాజ భగవాన్ భూత భావన కాలరూప అవతీర్ణోస్యాం అభవాయ సురద్విషాం. అభవాయ సురద్విషాం. ప్రాణుల సృష్టికి కారణమైన ఆ భగవంతుడు ఈ సమయంలో రాక్షస వినాశానికై ఈ భూలోకంలో కాలరూపుడై అవతరించి ఉన్నాడు. దేవకార్యం దాదాపుగా పూర్తి అయ్యింది, కొద్దిగానే మిగిలి ఉంది. శ్రీకృష్ణుడు అందుకోసమే ఎదురు చూస్తున్నాడు. నిండాలి కదా, నిండిన తర్వాత కదా బిందెను పైకి లాక్కుంటాం. సగం బిందె నీళ్లు నిండితే మా లాక్కోం, మళ్ళీ కొంచెం తాడుతో ఇట్లా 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 అని కొంచెం లోతుగా ఉండే నీళ్ళలో వెళ్ళి ఆ తాడుతోనే కొంచెం దాన్ని బ్యాలెన్స్ చేసి ఆ కడవ పూర్తిగా నిండేటట్టుగా చూసుకొని తర్వాత పైకి లాగుతాం. సగంలో లాగం కదా, మనకు తెలుసు ఇంక కొంచెం కష్టపడితే కడవ నిండుతుంది అని చెప్పి. సగంలో లాగేం ప్రయోజనం, ఇంత కష్టపడి ఇంత దూరం తాడు దింపి ఆ బిందెను ఇంకా కాస్త ఇంకా కాస్త అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిప్పి మెల్లగా తీసుకుంటాం. అదే కడవ అయిందనుకో, జాగ్రత్తగా మనం నిండినంత చాలు కడవ పగిలిపోతుంది అని నిండేంత చాలు అని వంతు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుంటారు.
పగలనటువంటి బిందె ఉందనుకోండి, దాని అటు ఇటు అటు ఇటు కొట్టి గోడకంతా కొట్టి నిండిస్తాం. అట్లనే ఇంకొంచెం శక్తి ఉందనుకోండి, వాళ్ళకి ఎన్ని కట్టాలు పెట్టి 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 ఆ బిందె ఎట్లా అవుతుందంటే అతకపోతుంది లోపలికి, కడవైతే పగిలిపోతుంది, అశక్తులు పగిలిపోతారు. కొంచెం శక్తి ఉండేటువంటి వాళ్ళు తట్టుకుంటారు. ధృతరాష్ట్రుడు తన భార్యతోనూ విదురుడితోనూ కలిసి హిమాలయానికి దక్షిణ దిక్కులో ఉన్న ఋషుల ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ మందాకిని నది సప్తఋషులకు సంతోషాన్ని కలిగించేందుకై ఏడు పాయలుగా విడిపోయి ప్రవహిస్తోంది. అందువల్ల ఆ ప్రాంతానికి సప్తస్రోతస్సు అనే పేరు వచ్చింది. ధృతరాష్ట్రుడు ఆ తీర్థంలో మూడు పూటలా స్నానం చేసి అగ్నిని ఉపాసిస్తూ నీటిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ అనాసక్తుడై మనశ్శాంతితో జీవిస్తున్నాడు. ఆయన ఆసన ఆసన సిద్ధిని పొంది ప్రాణాయామం చేస్తూ ఇంద్రియాలను మనస్సును ఉపసంహరించి శ్రీహరిని ధ్యానిస్తూ దోషాలు లేనివాడై గుణాతీతుడై ఉన్నాడు. మనస్సును బుద్ధియందు, బుద్ధిని పరమాత్మయందు ఎప్పటికీ నిలిపి అట్లనే ఉన్నాడు. ఘటాకాశం మహాకాశంలో కలిసినట్లుగా ఆయన బుద్ధి పరమాత్మలో కలిసి ఉంది. ఆయనలో సమస్త వాసనలు నశించిపోయాయి. ఆరు ఇంద్రియాలను కట్టడి చేసి ఆహారాన్ని పూర్తిగా విడిచిపెట్టి రాయిలాగా కదలకుండా ఉన్నాడు. ఓ రాజా, సర్వకర్మ సన్యాసాన్ని చేసి ఉన్నటువంటి ఆయనకు నువ్వు విఘ్నాన్ని కలిగించవద్దు. ఈనాటి నుండి ఐదవ రోజు ఆయన తన దేహాన్ని విడిచిపెడతాడు. ఆ దేహము భస్మమైపోతుంది కూడా. త్రేతాగ్నులు ఆయన నివసిస్తున్నటువంటి పర్ణశాలలో సహా ఆయన దేహం భస్మమైపోతూ ఉండగా గాంధారి కూడా ఆ అగ్నిలోని ప్రవేశిస్తుంది. విదురుడు ఆ అద్భుతాన్ని చూసి ధృతరాష్ట్రుడు ముక్తిని పొందినందుకు ఆనందిస్తూ, గాంధారి ధృతరాష్ట్రులు మరణించినందుకు దుఃఖిస్తూ తీర్థయాత్రకై వెళ్తాడు. కొనాకో ఆయన ఆశ ఫలించింది అని చెప్పచ్చు.
For more videos like this, subscribe Big T V channel.